వాళ్ళ గురించి టైం వేస్టే బ్రదర్. అవును రామిరెడ్డి అవునండి, మేము ఒకప్పుడు హిందువులే, మతం ఎందుకు నమ్మకం లేదు ఎందుకంటే. అవును, మా ఊర్లో హోటల్కి వెళ్తే, టిఫిన్ సెంటర్కి వెళ్తే ఒక కర్రకి సత్తు గ్లాసులు తగిలిచ్చి పెట్టేవారు. మేము ఆ గ్లాస్ తీసుకుని ఇలా పట్టుకుంటే వాళ్ళు సత్తు సెంబుతోటి నీళ్ళు వేసి ఇలాగేసి కడుక్కొని తాగండి అనేవారు. మళ్ళీ నీళ్ళేసి కడిగేసి అక్కడ పెట్టండి అనేవారు. సరే పెట్టాము. కొన్నాళ్ళు అలాగే జరిగింది. చెప్తున్నాను వినండి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి. అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత ఒకరోజు మేము బయటే బల్ల ఉండేది, చెక్క బల్ల ఉండేది. ఆ బల్ల మీద కూర్చునే వాళ్ళం. టిఫిన్ ఒక ఒక విస్తరలో తామరాకులు లాంటివి ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేవారు. తామరాకులు తెలుసా? మా ఊర్లో ఉంటాయి, చెరువు ఉంది, చెరువులో కోసి దాంట్లో పెట్టేవారు. ఇడ్లీ తినేవాళ్ళు. లేకపోతే ఓటా పాటాకు ఏదో అంటారు కదా, అవి ఆకులు తెస్తారు కదా, ఆ ఆకుల్లో రెండు ఆకులలో పెట్టి ఒక పేపర్ వేసి పెట్టేసేవారు. అందులో అందులో తినేవాళ్ళు. రెండోది మజ్జిగకి మజ్జిగకి వెళితే చెంబు పట్టుకుని వెళ్తే అక్కడ కిందెట్టు బయటగా బయటెట్టు అరుగు మీద అనేవారు. అక్కడ పెడితే మజ్జిగ అలా పైనుంచి పోసేవారు. డబ్బులు ఇస్తే చేతితో తీసుకుని అక్కడ పెట్టు అనేవారు. అక్కడ పెట్టాక దాంట్లో నుంచి నీళ్ళతో సొమ్ముతో నీళ్లు తెచ్చి ఆ డబ్బుల మీద పోసి అక్కడ పసుపు నీళ్ళు తెంపుకొని అవి పట్టుకుని వెళ్ళేవారు ఆ డబ్బులు. మరి ఇలా.